హలో అందరికీ, ఈరోజు మనం హెల్దీ అయిన ఉలవల పచ్చడి చేసుకుందామా? ఉలవలతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, కిడ్నీ స్టోన్స్ తగ్గిస్తుంది, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా మంచిది. ఉలవలు తీసుకోండి, ఒక ప్యాన్ పెట్టేసుకొని మంచిగా వేయించుకోండి. కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం మంచిగా వేయించుకోండి. అవి వేయించుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకోండి. చల్లారాక త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత మీకు టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోండి. తర్వాత ఒక పది వరకు పొట్టు తీసిన ఎల్లిపాయలు వేసుకోండి. తర్వాత జీలకర్ర వేసుకోండి. ఒకసారి మిక్సీ పట్టండి దాన్ని. తర్వాత మనం ముందే నానబెట్టుకున్న చింతపండు చారు వేసేసుకోండి. తర్వాత ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. తర్వాత ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసుకోండి. తర్వాత కొన్ని మెంతులు వేసుకోండి. తర్వాత పొట్టు తీసిన ఎల్లిపాయ ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకోండి. ఆ చిటపటలు ఆడుతున్నప్పుడు మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ వేసుకోండి. తర్వాత ఒక టూ మినిట్స్ అలా పెట్టేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూస్తే ఎంతో టేస్టీ అయిన ఉలవల పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. చపాతీలకు కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.